మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, ప్రపంచ మామిడి దినోత్సవాన్ని
ప్రపంచ మామిడి దినోత్సవాన్ని మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, మామిడి గిట్టుబాటు ధర, మామిడి గిట్టుబాటు ధర, ప్రపంచ మామిడి దినోత్సవాన్ని రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత.
జిల్లాకు మామిడి బోర్డును జిల్లాకు మామిడి బోర్డును మామిడి రైతుల సమస్యలు వెంటనే మామిడి రైతుల సమస్యలు వెంటనే మామిడి రైతుల ఐక్యత, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మామిడి రైతుల ఐక్యత. చిత్తూరు జిల్లాకు మామిడి బోర్డును వెంటనే స్థిరీకరణ, రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర, మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, మామిడి బోర్డును వెంటనే, మామిడి బోర్డును వెంటనే, మామిడి రైతుల ఐక్యత. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చిత్తూరు జిల్లా ప్రెసిడెంట్, నాతో కూడా ఇక్కడ పిఎల్ నరసింహరావు సెక్రటరీ, హరిబాబు చౌదరి రైతు నాయకులు, సురేంద్ర, అదేవిధంగా విజయారెడ్డిలందరూ పాల్గొన్నారు. ఈరోజు ముఖ్యంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీన చిత్తూరు మార్కెట్ యార్డులో ప్రపంచ మామిడి దినోత్సవాన్ని జరుపుకోవాలని, దానిని పురస్కరించుకొని కరపత్రాన్ని రిలీజ్ చేయడానికి గాంధీ విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ కరపత్రాన్ని రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా అనేది ఈ రాష్ట్రంలోనే మామిడి పంటలో అగ్రస్థానంలో ఉంది. రెండు లక్షల ఎనభై వేల ఎకరాలు ఇక్కడ పంట పండిస్తున్నారు. ఇక్కడ పండినటువంటి మామిడికి గిట్టుబాటు ధర లేక ప్రతి సంవత్సరం రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా వాతావరణం అనుకూలం లేకపోవడం వల్ల, మార్కెట్ సౌకర్యం లేకపోవడం వల్ల, ప్రభుత్వ సహకారం లేకపోవడం వల్ల, ఎక్స్పోర్ట్ కల్పించకపోవడం వల్ల చిత్తూరు జిల్లా రైతాంగం ఈ సీజన్లో రెండు వేల కోట్ల రూపాయలు నష్టపోయారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చూస్తుంది తప్ప వీళ్ళకి గిట్టుబాటు ధర కల్పించే విషయంలో పూర్తిగా విఫలమైంది. మొన్నటి దాకా మీకు తెలుసు, జూన్ పదకొండు నుండి జూన్ ఇరవై ఎనిమిది దాకా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ముట్టడి, సత్యాగ్రహము, మంత్రులు గెరావు చేయడము, చివరికి రైతులు అరెస్ట్ కావడం కూడా జరిగింది. అంటే రైతులు కరోనా ఉన్నా, వ్యవసాయ పనులు ఉన్నా ఎంతో కష్ట నష్టానికి వచ్చి ఈరోజు భయభ్రాంతులతో ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ధరల స్థిరీకరణ మూడు వేల కోట్ల రూపాయలు జోబులో పెట్టుకొని మూలిగించుకుంటారు తప్ప ఈ రైతాంగానికి ఒక పైసా కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి కల్పిస్తా ఉంది. దీనికి మామిడి బోర్డు అనేది ఖచ్చితంగా ఉండాలా. ఇక్కడ ఉన్నటువంటి పల్ప్ ఫ్యాక్టరీలు కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు పాటించాలా. ప్రభుత్వం పన్నెండు రూపాయలు అంటే వీళ్ళు తొమ్మిది రూపాయలు ఇస్తారు, మళ్ళీ ప్రభుత్వం పదిహేను రూపాయలు అంటే మళ్ళీ పన్నెండు ఇస్తారు.
ప్రభుత్వం చెప్పిన డేటాలు ధరల్లో చాలా తారతమ్యాలు ఉన్నాయి. ధరలు ఒకే రేటు ఉండాలా. ఈ రోజు ధరలు ఇరవై రూపాయలు వచ్చింది, మళ్ళీ ఆ రోజు ఏమైనా తొమ్మిది రూపాయలు అమ్మారు. అంటే ఈ విధంగా దాదాపు జిల్లాలో నష్టపోయారు. భవిష్యత్తులో నష్టపోకుండా మామిడి రైతులు ఖచ్చితంగా ఒకే ధర కల్పించే పద్ధతిలో, ఇక్కడ గిట్టుబాటు ధర కల్పించే పద్ధతిలో మామిడి బోర్డు ఉండి రైతు సంఘాలు, రైతు ప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వం మామిడి రైతులను ఆదుకోవాలని, చెరకు ఫ్యాక్టరీ లాగా మామిడి తోట దున్నేసే పరిస్థితి రాకూడదు. జిల్లాలో యాభై వేల మంది రైతులు ఇక్కడ ఆధారపడి ఉన్నారు. కాబట్టి మామిడి రైతులు ఆదుకోవాలని చెప్పి ఈ ప్రపంచ మహాసభ సందర్భంగా ఇరవై ఏడో తేదీ సైంటిస్టులు, పెద్ద పెద్ద రైతు నాయకులందరూ పాల్గొంటున్నారు. ఆ ఇరవై ఏడు తేదీ ప్రోగ్రామ్ని జయప్రదం చేయవలసిందిగా రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రభుత్వాలు రైతుల పట్ల బాధ్యత వహించాల్సింది పోయి రైతులను గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మామిడి పంట పైన ఆధారపడినటువంటి రైతులు ఈరోజు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మేము రైతులకు అండదండలుగా ఉంటామని చెప్పు, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈసారి వచ్చినటువంటి ఈ దెబ్బకి మామిడి రైతులు అల్లాడుతూ ఉంటే రైతు భరోసా కేంద్రాల తరపున ఎటువంటి సహకారం లేదని మేము రైతు సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని ఆ మామిడి పంట రైతుల్ని ఆదుకోవాలని, అందులో భాగంగా ఇరవై ఒకటో తేదీ ప్రపంచ మామిడి దినోత్సవాన్ని చిత్తూరులో జరుపుతున్నాము. రైతులందరూ ఈ మామిడి దినోత్సవాన్ని జయప్రదం.